మీ సమస్య మా బాధ్యత. RK Telugu TV ప్రతిరోజు మీతో.
Welcome to R K Telugu T V.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక పెద్ద పార్కు వద్దన ఉన్న వీవర్స్ కాలనీ మైదానంలో గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసుకున్న కూరగాయల బంకుల్ని ఈ రోజు ఉదయం మున్సిపల్ కమిషనర్ ఆదేశాలతో సిబ్బంది కూల్చివేశారు. దీంతో అక్కడ కూరగాయల వ్యాపారం చేసుకునే బాధితులు తమకు ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా తమ షాపులు కూలగొట్టడం ఎంతవరకు న్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం సమాచారం ఇవ్వకుండా షాపులో ఉన్నటువంటి వేల రూపాయల విలువైన కూరగాయలను భారీ యంత్రాలతో ధ్వంసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ప్రభుత్వం తమను ఆదుకోవాలని, లేకపోతే తమకు చావే దిక్కని RK Telugu TV ముందు కన్నీటి పర్యంతమయ్యారు.
ఇక్కడే అమ్ముకునేటట్టు చూడండి సార్, మాకు ఎక్కడ ఆధారం లేదు అసలుకి. మేము ఈడ అమ్ముకున్నా మాకు అసలు కాయగూరలు కూడా ఏం లేవు సార్. మాకు దీని మీద బతకాలా? మీకు ఎందుకు ఇంత రంగు చేసినారు సార్? అసలు మాకు ఒక్కటి కూడా ఏమేమి పనికి రాకుండా చేసినారు. మేమేం తప్పు చేసినామని మాకు ఇచ్చే టైం అని ఇవ్వాలి కదా సార్. అసలు ఒక రోజు ముందన్నా చెప్పాలి కదా. ఎంత నష్టమైంది ఒకేసారి అరవై వేలు డెబ్బై వేలు సరుకు సార్. అసలుకి మేమేం తప్పు చేసినామని ఇట్లా చేసినారు ఎమ్మెల్యే సార్. మాకు ఖచ్చితంగా ఏమో న్యాయం చేయాలి. మేము ఇక్కడే అమ్ముకునేటట్టు చేయాలి. మాకు మాకు ఇదే ఆధారం, మాకు ఏం ఆధారం లేదు. మా జీవిత ఆధారమే ఏం లేదు. మాకు ఇది లేకుండా మేము బతికే కూడా చాలా కష్టం సార్. అసలు మేము చాలా పేదవాళ్ళము. మీరే అర్థం చేసుకొని మాట్లాడతారు అనుకుంటున్నా. ఎట్లా ఎమ్మెల్యే సార్ మాకు ఇది ఒక్కటే టైం చేయండి సార్, ప్లీజ్ సార్, మీకు చెప్తున్నాం.
ఇక్కడ వచ్చినాము. వచ్చిన వెంటనే మాకు తెల్లజామున ఇక్కడ వచ్చినాము. వచ్చిన వెంటనే మాకు కూడా తెలియదు ఇక్కడ డబ్బాలు తీసేస్తున్నారు అనేది. కానీ మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూడా మేము దినం అమ్మే సరుకులు, నిత్య వస్తువులు అన్ని దీంట్లోనే ఉన్నాయి. వచ్చిన తర్వాత కమిషనర్ సార్ ఇక్కడే మన కానిస్టేబుల్స్ వాళ్ళందరూ ఉన్నారు. సార్ మేము మా దాంట్లో ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ మా దాంట్లో ఉన్నాయి సార్, మేము తీసుకుంటాం, కొంచెం మాకు కొంచెం టైం ఇవ్వండి అని అంటే ఎవరు కూడా టైం ఇవ్వకుండా కానిస్టేబుల్స్ పెట్టి మమ్మల్ని పక్కకు తప్పించినారు మన మున్సిపల్ కమిషనర్ సార్. సార్ మామూలుగా అంటే మేము బతికే వాళ్ళము, మేమేమైనా ఇదేమైనా వేరే వేరే వ్యాపారాలు ఏం చేయడం లేదు. నిత్య వస్తువులు కాయగూరలు అమ్ముతున్నాము, ఆకుకూరలు అమ్ముతున్నాము. దాంట్లో ఏమైనా తప్పు ఉందా ఇక్కడ? ఒకవేళ మీకు ఏమైనా డబ్బాలతో ఇబ్బంది ఉంటే మీరు డబ్బాలను తీసుకోవచ్చు, కానీ మాలాంటి బీద వాళ్ళు కడుపులు కొట్టడం ఎందుకు? మేమేమైనా వేరే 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 ఉపాధి మాకు తెలియదు. సోప సర్కిల్లోన జీవనాధారం ఇదే మాకు. సోమప్ప సర్కిల్లోన వచ్చేసి పర్మిషన్లు ఇచ్చినారు కోట సీసాలు మందులు అమ్మడానికి. అంటే గవర్నమెంట్ కి ఆదాయం పెరుగుతుంది కాబట్టి వాళ్ళకి నడి ఊర్లలో ఇస్తున్నారు. మాకు ఆదాయం మేమేం గవర్నమెంట్కి ఇవ్వడం లేదని చెప్పి మా కడుపుల మీద మొండు కొడుతున్నారా? మేము ఏమైనా ద్రోహం చేసింటే చెప్పండి, మీ కాళ్ళ కింద దూరిపోతాం. కానీ ఇట్లా మాకు చేయడం ఏమైనా న్యాయం ఉందే? అందరు సార్ మీరు ఆడవాళ్ళు కానిస్టేబుల్తో విజ్ఞాపిస్తున్నారు. అంత ఘోరమైన నేరం ఏం చేసినాం మేము ఈడ?
ఏం తప్పు చేసినాం మేము? మీకు మీ ప్రభుత్వానికి ఏమైనా తప్పు చేసినామా? మీ మున్సిపాలిటీకి ఉండే గొడవలు ఉంటాయి, బిఎస్డబ్ల్యూ వాళ్ళకు ఉంటే గొడవలు ఉంటాయి. మధ్యలో మేమేం సంబంధం చేసినాం సార్ దీన్ని? రోజు వచ్చేదే ఏదో ఆకులు అమ్ముకుంటే రూపాయి రెండు రూపాయలు పుడుతుంది మాకు. అలాంటి వాటిని మా నోట మీద నోటి మీద బండేసి కొట్టడానికి మీకు ఏ ఏ అధికారం ఇచ్చినారు? ఏ గవర్నమెంట్ అధికారం ఇచ్చింది సార్? ఎంఏ.
మీ ఆలోచనలకు ఆచరణనిచ్చేది RK Telugu TV ads.